హలో నమస్తే, welcome back to TC news media. నేను మీ సతీష్. డిసెంబర్ 22వ తారీఖు రోజున ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్య చేయడం జరిగింది, ఒక మాట మాట్లాడడం జరిగింది. SC ST BC అనేటటువంటి పేరిట హాస్టల్స్ పెట్టి వాళ్ళను ప్రత్యేకంగా చూస్తే చిన్నతనం నుండే వాళ్ళు కులవివక్ష పెంచుతున్నాము అని, ఈ యొక్క అది తీసేసి అందరినీ ఒకే దగ్గర ఎందుకు చేర్చట్లేరు అనే క్వశ్చన్ని రేజ్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు. నిజానికి అది వినటానికి ఎంత బాగుందంటే నిజంగా అందరికీ ఒకే దగ్గర తీసుకురావడం అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి మాట. కానీ రియాలిటీలో అది సాధ్యమా సార్? అందుకోను అసలుకి SC ST BC ఈ యొక్క హాస్టల్స్ ఎందుకు పెట్టారు? అసలు హాస్టల్స్ పెట్టిన అంటే కులం పేరిట హాస్టల్స్ పెట్టిన చరిత్ర ఎవరిది? మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసు అయిందండి, హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఇప్పుడు అందరూ సమానమే కాబట్టి ఈ యాక్సిడెంట్ అయినటువంటి పేషెంట్ని ఐసీయూలో పెట్టాలి. కానీ అట్లా కాదు, అట్లెట్లా అందరు సమానమే, ఈడ జ్వరం వచ్చినోడు ఏమన్నా ఉత్త కూసుండా, వీని కూడా ఐసీయూలో పెట్టాలి, వానికో న్యాయం ఈయనకో న్యాయమా అంటే ఎలా ఉంటుందండి? ఐసీయూలో ఉన్న వాడికి ఎమర్జెన్సీగా కొన్ని అవసరాలు ఉంటాయి. ఐసీయూలో ఉన్నటువంటి వ్యక్తికి ప్రత్యేకమైన సౌకర్య అవసరం, ఎందుకంటే ఎమర్జెన్సీలో ఉన్నాడు. అలాగే అలాంటిదే అండి ఈ హాస్టల్స్ కూడా. సామాన్యమైనటువంటి వ్యక్తులు ఆల్రెడీ స్వాతంత్రానికి ముందు అగ్రకులస్తులుగా పెత్తనం చేసిన వ్యవస్థలు జనరల్ వార్డులో ఉంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఐసీయూలో ఉన్నారు. ఐసీయూ నుండి తీసుకొద్దామా జనరల్ వార్డుకి మరి? ఎందుకంటే వాళ్ళకి ప్రత్యేక సౌకర్యాలు అవసరం. వేల సంవత్సరాల క్రితం నుండి వాళ్ళు అణిచివేయబడి, త్రొక్కబడి, సమాజం చేత వెలివేయబడ్డటువంటి వ్యవస్థలను ప్రత్యేక సౌకర్యాలతో ప్రత్యేకమైనటువంటి దృష్టితో వాళ్ళని చూడడం అవసరం కాబట్టి హాస్టల్స్ అవసరం అండి. ఈరోజు హాస్టల్సే లేకపోతే, అలాంటి SC ST BC హాస్టల్సే లేకపోతే ఈరోజు ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకునే వాళ్ళు? అసలు అవకాశం ఉండేదా? అసలు హాస్టల్ చరిత్ర ఏంది? మీరు మొదటగా హాస్టళ్ళు హైదరాబాద్లో చూసినట్టయితే, ముఖ్యంగా హైదరాబాద్ ఏరియాలో మనం బాగా విన్నటువంటిది రెడ్డి హాస్టల్ అనేది. అంటే ఆ రోజుల్లో దళితులకి, అదేవిధంగా బహుజనులు ఎవరు బీసీలకి, ఎస్టీ ఎస్టీలకి చదువుకునే అవకాశం లేదు. చదువుకునే వాళ్ళు ఎవరంటే రెడ్డిస్ లేదా అగ్రకులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్న హాస్టల్స్ రెడ్డి హాస్టల్స్. అసలు హాస్టల్ వ్యవస్థని ఎవరు పోషించినట్టు మరి మొదటగా కుల భావనను ఎవరు పోషించినట్టు మొదటగా? ఇది ఒక పాయింట్. సో హాస్టల్స్ ఇది. ఇక ముఖ్యంగా సమానత్వం గురించి మాట్లాడేటువంటి వాళ్ళు అందరినీ ఒకే దగ్గరికి తీసుకురావాలన్నప్పుడు ఆ ఎస్సీ ఎస్టీ బీసీలకు సమానమైనటువంటి హక్కులు కలుగుతున్నాయా? ఎస్సీ ఎస్టీ బీసీలకు సమానమైనటువంటి వసతులు ఉన్నాయా? ఆర్థికంగా సామాజికంగా సమానత్వం ఉన్నదా అంటే జీరో. ఎంత సంపాదించినా, ఎంత ఎత్తుకెదిగినా చివరికి నువ్వు బహుజనుడివి, నువ్వు బీసీవి, నువ్వు తక్కువ కులస్తుడు అనే భావన ఇప్పటికీ సమాజంలో ఉంది కదా. దానికి కారణం ఏంటి? హాస్టల్సా? పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడిన మాటలు ఎట్టా ఉన్నాయంటే హాస్టల్స్ ఉన్నాయి కాబట్టి కులం ఇంకా సర్వే అవుతుంది అన్నట్టుగా ఉంది. ఈ హాస్టల్స్ తీసేస్తే సమాజంలో కుల వ్యవస్థ పోతున్న ఆ మీనింగ్ లో మాట్లాడారు. అసలు అది ఎటువంటి ఈ వ్యాఖ్య, ఎటువంటి మాటలు, ఎటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు మీరు అనేది మీకే తెలియాలి. ఇప్పుడు చాలా బైక్స్ మీద కానీ అక్కడిక్కడ రాసుకోవట్లేరా ఫలానా కులం నాది అని? కాపులం అని రాసుకోవట్లేరా? రెడ్డిలం అని రాసుకోవట్లేరా? కులం ఎక్కడుంది? హాస్టల్స్ లో ఉందా? హాస్టల్ పెట్టడం వల్ల కులం పెరిగిందా? హాస్టల్స్ ఎందుకు కావాలో చెప్పనా? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మిత్రులారా. హాస్టల్స్ ఎందుకు అవసరం అంటే, ఒక చెట్టు నాటినా మనం, ఆ చెట్టు నాటినప్పుడు మొదటగా ఏం చేస్తాం? ఆ చెట్టును రక్షించడానికి, ఆ చెట్టు ఎదగడానికి దాని చుట్టూ ఒక కంచె వేస్తాం, ముళ్ళ కంచె వేస్తాం. వేసి దాన్ని బాగా ఒక పెద్ద మానైన తర్వాత దానికి కంచె అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఆ కంచె, ఒక చెట్టు కంచె ఎలాంటిదో ఎస్సీ ఎస్టీ బీసీలకు హాస్టల్స్ అలాంటివి. ఆ హాస్టల్స్ లో ఉంటున్నారు కాబట్టే వాళ్ళు చదువుకోగలుగుతున్నారు, హాస్టల్స్ లో ఉంటున్నారు కాబట్టే వాళ్ళు పైకి ఎదగగలుగుతున్నారు. మీరు అనొచ్చు మన సామాజికంగా అందరిని ఒకటే కాడ పెట్టొచ్చు కదా అని. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, బలహీనుడిని బలవంతుడి పక్కన నిల్చోబెడితే, లేకపోతే బలవంతుడి పక్కన కూర్చోబెట్టినా ఎక్కడ చేసినా కానీ అక్కడ సమానత్వం రాదు, ఆధిపత్యం వస్తుంది. ఎందుకు ఇప్పుడు చాలా స్కూల్స్ లో కులాన్ని, జనరల్ స్కూల్స్ ఉన్నాయి కదా, అక్కడ కుల వివక్ష లేదని చెప్పగలుగుతారా మీరు? పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారంటే పిఠాపురంలో జరిగినటువంటి ఇష్యూ మీద చేశారు. అక్కడ పిఠాపురంలో జరిగిన ఇష్యూలో క్లియర్ గా పిల్లలు చెప్తున్నారు, మమ్మల్ని తిట్టారు కులం పేరుతో అని. సరే, ఆ స్కూల్స్ పక్కన పెట్టండి, సమాజంలో అసలు కుల వ్యవస్థ లేదా? ఉందా లేదా కుల వ్యవస్థ? దాని మీద ఎవరు పోరాడాలి? ఎంతసేపు ఎస్సీ ఎస్టీ బీసీలు పోరాడితే కులం పోతుందా? అగ్రకులంలో రియలైజేషన్ వస్తే కులం పోతుందా? చాలా మంది ఉంటారు ఏంటంటే మీరు అంబేద్కర్ సిద్ధాంతాన్ని పట్టుకొని ఇంకా మీ సమాజంలో కుల వ్యవస్థను పెంచి పోషిస్తుర్రు.
పెంచి పోషించేది కాదు. మమ్మల్ని మేము మళ్ళీ ఎదగడానికి, మాకు సమానత్వం కావాలని చెప్పుకోవడానికి మేము పోరాడుతున్నాం. ఒక అగ్రకులస్తుని బిడ్డ ఒక దళితుని అబ్బాయికి ఇస్తే హత్యలు జరుగుతలేవా? హత్యలు జరగట్లేవా సమాజంలో? ఎక్కడ కుల వివక్ష ఉంది? ఎవడు మారాలి? మారాల్సింది అగ్రకులస్తుడా లేదా సామాజిక వర్గమైనటువంటి ఈ యొక్క ఎస్సీ బీసీలా? సమాధానం చెప్పండి మిత్రులారా. నేను అదే చెప్తున్నాను. ఒక కంచె వేసి, ఈ హాస్టల్స్ లో కంచె వేసి చక్కగా వాళ్ళకి ఆత్మన్యూనతా భావం లేకుండా ఒక వర్గాన్ని తీసుకొచ్చి వాళ్ళ వర్గానికి సంబంధించిన హాస్టల్స్ లో పెట్టినప్పుడు వీళ్ళు మన వాళ్ళే, మనతోటి వాళ్ళే, మన సమాజమే అని కలిసిపోతూ వాళ్ళలో ఒక ఆత్మన్యూనతా భావం పోయే విధంగా తయారు చేస్తారు అక్కడ. అదే అగ్రకులస్తుని కూడా పెట్టామనుకోండి, వాడు అధికారం చలాయిస్తాడు, వాడికి డబ్బు ఉంటది, ఆస్తులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అసలు హాస్టల్స్ ఎందుకు పెడతాం మనం? ఎందుకు అవసరం హాస్టల్స్? ఎవరైతే చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారో, ఎవరైతే వాళ్ళ తల్లిదండ్రులు చదివించలేని పరిస్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళను ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాళ్ళకి హాస్టల్స్లో ఉంచి ఆ తర్వాత వాళ్ళని చదివిస్తుంది, ఎదిగిస్తుంది. అందుకని హాస్టల్స్ పెట్టింది. హాస్టల్స్ వచ్చిన పర్పస్ అది కదా. ఎక్కడ అసలు హాస్టల్స్ అనేవి ముందు నుండి కూడా ఎక్కడో ట్రైబల్స్ లో అడవుల్లో ఉన్న వాళ్ళను కూడా చదివించగలిగినాయి కదా హాస్టల్స్. ఇదే SC/ST/BC Hostels. ఒక SC ST BC hostel కాకుండా ఒక జనరల్ హాస్టల్ పెడితే అక్కడ ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు సమానత్వంగా సగర్వంగా మెరగగలుగుతారు? హామీ ఇవ్వగలుగుతారా మీరు? It's my challenge. ఖచ్చితంగా చెప్తున్నా, సవాల్ చేసి చెప్తున్నా, జనరలైజ్ చేసిన హాస్టల్స్ లో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఖచ్చితంగా మనలేరు. వాళ్ళలో ఆత్మన్యూనత భావం పోగొట్టడానికి హాస్టల్స్ తీసుకొచ్చారు పెద్దలు. చాలా మంది పరిశోధన చేసి ఆలోచించి తీసుకున్న నిర్ణయం అది. ఆ నిర్ణయం తీసుకున్నందుకు గాను కొన్ని వందల మంది అద్భుతంగా చదువుకొని ఈ రోజు ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, ప్రొఫెసర్స్ అయ్యారు, చాలా పెద్దగా ఎదిగారు. మరి ఇదే జనరల్ హాస్టల్స్ ఉంటే అవేవా పనులు? సరే సార్, అప్పట్లో ఉన్నాయి సార్, ఇప్పుడు మరి జనరలైజ్ చేద్దాం సార్, చేయండి చూద్దాం, వివక్ష పోతుందా? వివక్ష ఎక్కడుంది? మనిషి బ్రెయిన్లో ఉంది వివక్ష. ఒక దళితుడు అగ్రకులస్తుని ఇంటికి వెళ్తే కనీసం నీళ్లు ఇచ్చే దాఖలాలు లేవు ఈ రోజుల్లో, తెలుసా మీకు? అనుభవించేవాడికి తెలుస్తుందండి, మాటలు చెప్పేవాడు మస్తు చెప్తాడు మాటలు. My personal opinion, నేను ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎంతో తెలుసా? రూమ్ కోసం అని చాలా రూమ్ల దగ్గరికి వెళ్తే మీరు ఏ Caste అని మొదట Caste చెప్పక ముందేమో మంచిగా ఈ రూమ్ అట్లుంది, ఇంత రెంట్ అని మంచిగా మాట్లాడతారు. వన్స్ రూమ్ కులం చెప్పిన తర్వాత, Caste చెప్పిన తర్వాత, అరే మా ఆయన అడిగి చెప్తా, మళ్ళీ రేపు రాపో, మళ్ళీ ఫోన్ చేస్తే వేరే వాళ్ళకి ఇచ్చేసినాం, ఇలాంటి మాటలు చాలా మంది మాట్లాడారు.
ఎంత బాధ అనిపిస్తుందండి మాకు? ఎక్కడుంది కుల వివక్ష? మారాల్సింది ఎవడు? SC ST BC hostel తీసేసినంత మాత్రాన కుల వివక్ష అవుతుంది ఎలా అనుకుంటున్నారు మీరు? హాస్టల్స్ అనేటటువంటివి వెనకబడిన తరగతులకు, వెలివేయబడ్డ తరగతులకు ఒక రక్షణ కవచాలు లాంటివి. ఈ హాస్టల్స్ ఎప్పుడు అవసరమో తెలుసా? ఈ వ్యవస్థలో సమూలమైన మార్పు వచ్చినప్పుడు, ఈ వ్యవస్థలో అగ్రకులస్తులు తమ కులాన్ని పక్కన పెట్టి దళితుడితో, బహుజనుడితో సావాసం చేసి, సావాసం అంటే ఏదో మాటలు ఫ్రెండ్షిప్ చేయడం కాదు, ఫ్రెండ్షిప్ మస్తు చేస్తారు, రియాలిటీలో ఉండాలి. ఫ్రెండ్షిప్ పేరుతో చేస్తూ తరువాత వెనక తిట్టుకున్న వాళ్ళు చాలా మంది చూసినాడు, ఎదగనివ్వని వాళ్ళని చాలా మంది చూసినాడు. సమాజంలో జరుగుతున్న కుల వివక్షను ఇంకా చూస్తూ ఉన్నా. ఎక్కడి నుండి వస్తుంది కుల వ్యవస్థ? స్కూల్లో నుండి వస్తుందా? ఇంటికాడ పిల్లలు తల్లిదండ్రులు కదా నేర్పించేది, మీ ఆ కులం మీ ఈ కులం అని. మారాల్సిందే వాడు. నేనైనా చాలా నా కెరీర్లో చాలా మందిని చూసిన స్టూడెంట్స్ని, మేము అగ్రకులస్తులమని అహంకారం వాళ్ళ ఇంట్లో చెప్తున్నట్టు అంబేద్కర్ తిడుతున్న వాళ్ళు. ఎవరు తిడతారు అంబేద్కర్ని? ఎందుకు తిట్టాల్సి వస్తుంది అంబేద్కర్ని? రాజకీయ పార్టీలు మొత్తం వాళ్ళ ఓట్ల కోసం వెనకేసుకొస్తున్నారు, కానీ ఎవరు తిడుతున్నారు అంబేద్కర్ని? అగ్రకులస్తులు కదా. సో కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, my dear ప్రియమైన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, హాస్టల్స్ అనేవి మాకు కవచం లాంటివి. ఒకవేళ హాస్టల్స్ తీసివేస్తే అది ఎలాంటిదంటే, జ్వరం వచ్చినప్పుడు పెడతారు కదా థర్మామీటర్, పెట్టేసి అందులో చూసిన తర్వాత పటక్కన కింద కొట్టేసి నీ జ్వరం రాలేదు ఏం రాదు పో అని చెప్పినట్టే అనమాట. ఆ కవచాలు లాంటి హాస్టల్స్ ఉండాలి. అవి పోగొట్టాలంటే మీరు సమానత్వం తీసుకురావాలి. సమానత్వం రావాలంటే అగ్రకులస్తుల్లో రావాలి మార్పు. పైనోడిలో మార్పు వస్తే కిందోడిలో మార్పు వస్తుంది, కిందోడు మారితే పైనోడు మారడు. ఈ తిక్క సోది చెప్పకరి మాకు. డబ్బులు సంపాదించినా కానీ వివక్ష జరుగుతుంది. రోహిత్ వేముల ఆత్మహత్య ఎందుకు జరిగింది? బెంగాల్లో అనుకుంటా, సారీ పంజాబ్లో అనుకుంటాను, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎందుకు సూసైడ్ చేసుకుండు? డబ్బులున్నాయి కదా, డబ్బులున్న వివక్ష. రాజకీయాల్లో ఎందుకు సమానత్వం కోరుకుంటలేరు? సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది దళితులు సినిమా హీరోలు అవుతారు? ఇక్కడ ఇంకో ఒక స్టేట్మెంట్ తీసుకొస్తారు కొంతమంది, ఏంటంటే టాలెంట్ చూపించుకోరు మీరు, టాలెంట్ చూపించుకుంటే పైకి వెళ్తారు. అసలు టాలెంట్ ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇది ఒక రన్నింగ్ రేస్లో ఒక బక్క పలుచని 10 రోజులు అన్నం లేకుండా ఉన్నాడు ఉండు, ఇది రన్నింగ్ రేస్లో. అదే రన్నింగ్ రేస్లో ఒక బలంగా ఫిట్నెస్తో ఉన్నవాడు ఉండు. ఇద్దరికి రన్నింగ్ రేసుడే ఎవరు అంటే ఎట్లుంటది? మరి ఎలా సాధ్యం అది?
ఎదగడానికే కదా ఈ రిజర్వేషన్లు, ఎదగడానికే కదా ఈ హాస్టల్స్. ఆ అగ్రకులస్తుడైనటువంటి వాళ్ళతో పోటీ పడ్డానికే కదా ఈ హాస్టల్స్ కానీ మిగతా కానీ పెట్టడం. ఇద్దరు ఫిట్నెస్ గా ఉన్నప్పుడు వదిలిపెట్టాలి, అవసరం లేదు. అప్పుడు మేమేం చెప్తాం హాస్టల్స్ వద్దని, మీరెందుకు చెప్పేది? కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించాలి. మళ్ళీ చెప్తున్నా, కుల ప్రాతిపదికన హాస్టల్స్ చేసింది వెనకబడిన తరగతులు బలపడ్డానికి. హాస్టల్స్ లేకపోతే ఏ తల్లిదండ్రులు ఖచ్చితంగా చదవనివ్వరు పిల్లల్ని. ఇంకో విషయం, ఇద్దరిని ఒకే దగ్గర అంటే బహుజనుణ్ణి దళితుణ్ణి అందరినీ కలిపి ఒకటే హాస్టల్స్ పెడితే వచ్చే ఇంకో మైనస్ కూడా ఏంటో తెలుసా? అగ్రకులస్తుడు చాలా రకాల ఆడంబరాలతో ఉంటాడు, డబ్బు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా చాలా బాగుంటాడు, వాని మాట తీరు అన్ని వేరువేరుగా ఉంటాయి. అది అది అంటే ఇప్పుడు ఆడు మంచి డ్రెస్ వేసుకున్నాడు అనుకో, నేను కూడా మంచి డ్రెస్ వేసుకోవాలనుకుంటాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పెడతాడు. అప్పుడు వాళ్ళు ఎక్కడ నుండి తేగలుగుతారు? అది ఆ వస్త్రాలు ఎక్కడ నుండి, ఆ బట్టలు ఎక్కడ నుండి తీసుకురాగలుగుతారు వాళ్ళు? వాళ్ళు సెంటు కొట్టుకుంటుండు, మా తోటి స్నేహితుడు సెంటు కొట్టుకుంటు నా కూడా సెంటు ఇప్పి అంటాడు. మా తోటి స్నేహితుడు బైక్ తెచ్చుకున్నాడు, నా కూడా తెప్పి అంటాడు. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది కదా అది. ఇంకా అప్పుడు చదువు ఎక్కడ వస్తుంది? వాళ్ళకు ఉంటే ఉండొచ్చు, వ్యాపారాలు ఉండొచ్చు, అన్ని ఉండొచ్చు. కాబట్టి అసలు హాస్టల్స్ అవసరం లేదు వాళ్ళకి. హాస్టల్స్ అవసరం కాబట్టే పెట్టారు. హాస్టల్స్, స్కాలర్షిప్స్ ఇవన్నీ ఏంటంటే ఐసీయూలో పేషెంట్కి మంచి మంచి సౌకర్యాలు ఇవ్వాలంటివి, ఐసీయూలో ఉన్న పేషెంట్స్కి ఆక్సిజన్ ఇవ్వడం లాంటివి హాస్టల్స్ కానీ, రిజర్వేషన్లు కానీ, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ ఇవన్నీ ఏంటంటే ఐసీయూలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఆక్సిజన్ ఇచ్చి బతికిచ్చి జనరల్ వార్డుకు మార్చే ప్రాసెస్ ఇది. ఈ ప్రాసెస్ను అర్థం చేసుకోకుండా మనమే రుద్దుతున్నాం కులాన్ని. కులాన్ని రుద్దేది ఎవడు? అగ్రకులస్తుడు కదా. నువ్వు ఈ కులం అని ఫైండ్ అవుట్ చేస్తున్నాడు. అవునరా బాయ్, మా కులం ఇది, మమ్మల్ని ఎందుకు ఎదగనిస్తలేవు అని మేము అడుగుతున్నాం. మా వాళ్ళని ఎందుకు పైకి ఎదగనియట్లేదని మేము అడుగుతున్నాం. అడగడం తప్ప అడుగుతున్నావు కాబట్టి నీకు నా కుల వివక్ష ఉన్నట్ట అంటే ప్రశ్నించొద్దు. నేను ఎంత తొక్కి పెడుతున్నా కూర్చోవాలి అంతే తప్ప నువ్వు ఏ ఉద్దేశంతో తొక్కి పెడుతున్నావు అడగొద్దు మనల్ని. ఇదే ఉద్దేశాలు, ఏం ఆలోచనలు? కాబట్టి మారాల్సిన అగ్రకులస్తులు ఆలోచనలు. కాబట్టి ఈ హాస్టల్స్ అనేవి గురించి మరోసారి ఆలోచించాలి. దీని మీద రాజకీయం ఆపాలి. పవన్ కళ్యాణ్ గారి మీద మాకు రెస్పెక్ట్ ఉంది. మీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన కుల వివక్షల గురించి నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే మీ యాక్చువల్గా మాట్లాడాల్సి వచ్చిన మీ ఫ్యాన్స్ అందరినీ మాట్లాడతలేను, కానీ కొంతమంది ఫ్యాన్స్ ఏంటంటే బూతులు మాత్రమే నేర్చుకున్న ఫ్యాన్స్ ఉన్నారు అనమాట. సో అలాంటి వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడలేం కదా, అందుకనే ఇన్ని రోజులు మాట్లాడలేదు. కానీ హాస్టల్స్ గురించి మాట్లాడినా కూడా దాన్ని వివరణ ఇవ్వాలి. సో ఈ వీడియోలో మనం మొత్తంగా కవర్ చేసింది ఏంటంటే, మొదటగా హాస్టల్స్ ఎందుకు వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి అంటే, ఫస్ట్ హాస్టల్స్ స్టార్ట్ చేసిందే Reddy hostels, Kamma hostels, Chowdary hostels అని నెలకొల్పిన వాళ్ళు.
అఫ్కోర్స్ గవర్నమెంట్ నడిపించలేదు, కానీ ఫస్ట్ హాస్టల్స్ కుల వివక్షణ, కుల పేరిట హాస్టల్స్ వచ్చింది అందుకు. అదేవిధంగా హాస్టల్స్ అనేవి మొక్క పెరగడానికి యూజ్ అయ్యేటువంటి రక్షణ కవచం లాంటివి. అదేవిధంగా రన్నింగ్ రేస్లో సమానత్వం బలహీనుడికి బలవంతుడికి పెట్టలేము. ఆ బలహీనుడి బలవంతుని చేసిన తర్వాతనే రన్నింగ్ రేస్ పెట్టాలి. కాబట్టి ఇలాంటి అంశాలన్నింటిని మనం కవర్ చేయడం జరిగింది. వీడియో పూర్తిగా చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరికీ. ఇంకో విషయం కూడా మాట్లాడాలి, ఒక పాయింట్. మీరు ఇప్పుడు Kamma matrimony, Reddy matrimony, Madiga matrimony అని సంథింగ్ ఈ మ్యాట్రిమోనీలు వస్తున్నాయి కదా, దీని మీద మాట్లాడొచ్చు కదా. మరి ఇలా కుల వివక్ష చేయొద్దు అని మీరు డైరెక్ట్ ఒక జీవో తీసుకురావచ్చు కదా. చదువుకున్నోడికే కులం ఉంది వాస్తవానికి, ఇంకెక్కువ చదువుకున్నోడికి కాదు, చదువుకున్నోడికే కులం ఎక్కువ ఉంది. ఇప్పటికైనా దీని మీద ఆలోచనలు మాని నిజంగా కులాన్ని ఎట్లా పోగొట్టాలి అంటే, సమానత్వం రావాలి అంటే అగ్రకులస్తుడు మారాలి, ఆ ఆలోచన మారాలి. మీరే మారుర్రి, మీరు సమానత్వంగా సంపాదించరు, మీరు ఎదుగుర్రి అంటే ఎవడు ఎదగలేడు ఇక్కడ. ఎదిగి తొక్కి పట్టి ఎలా ఉంటుందంటే చెప్పనా, కాలుకి ఒక మంచి చైన్ కట్టేసి, అంటే కాళ్ళు చేతులు కట్టేసి ఉరుకురా నువ్వు అన్నట్టు ఉందన్నమాట. ఇది మీరు ఉరుకుతారు, ఉరకమంటే మేమే ఉరుకుతాం కాళ్ళు చేతులు కట్టేసినాక. నువ్వు ఉరకడానికి మనకు మా సంఖ్యలు విప్పాలి కదా, సంఖ్యలు మేము విప్పుకోలేకపోతున్నాం. ఎందుకంటే మీరు మీ కాడున్నాయి తాళం చేతులు, మీ కాడున్నాయి తాళం చేతులు. మీ తాళం చేతులతో మీరు స్వచ్ఛందంగా విప్పేస్తే అప్పుడు మేము పరిగెట్టగలుగుతాం, ఎదగలుగుతాం, బలపడగలుగుతాం. అప్పుడు ఈ హాస్టల్స్ అవసరం లేదు, రిజర్వేషన్లు అవసరం లేదు, ఈ గోలే ఉండదు అసలు. మీరు మారరు, మేము మారాలి, మేము ఎంతసేపు ఉన్నా మీకు కింద ఉండాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో, ఈ అగ్రకుల జాడ్యం ఏదైతే ఇది పోవాలి. ఇది ఈ వీడియోకి, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తూ నేను మీ సతీష్. ధన్యవాదాలు.